రాష్ట్రంలో పనిచేసేటువంటి 10 లక్షల ప్రభుత్వ ఉద్యోగస్తులకు పెద్ద షాకింగ్ న్యూస్ వచ్చింది. దానికి సంబంధించి ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. ఆగిన రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగాల జీతాలు ఐఎఫ్ఎంఎస్లో ఆధార్ లింక్ చేయని ఎంప్లాయీస్ జీతాలు నిలిపివేస్తూ జీవో జారీ అంటూ కూడా చూడొచ్చు. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఆధార్ లింక్ చేయని ఉద్యోగుల జీతాలు నిలిపివేసింది. ఈ మేరకు శనివారం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 25వ తేదీలోపు ఎవరైతే ఆధార్ కార్డు కావచ్చు, మరి సెల్ ఫోన్ నెంబర్లు కావచ్చు, ఇతర వివరాలు మరి ఇవ్వనటువంటి వారికి ఈ నెల జీతం రాదంటూ ఇప్పటికే ఆర్థిక శాఖ అన్ని ప్రభుత్వ శాఖల అధిపతులను హెచ్చరించిందట. అన్ని శాఖల్లో కలిపి శాశ్వత తాత్కాలిక ఉద్యోగులు మొత్తం 10,14,000 మంది ఉన్నారంట. వీరందరి పేర్లు, హోదా, ఆధార్, ఫోన్ నెంబర్లు తదితర వివరాలన్నీ ప్రతి నెల 10 వరకు ఆర్థిక శాఖ నిర్వహణ పోర్టల్ ఐఎఫ్ఎంఐఎస్లో నమోదు చేయాలని గత నెలలో ఉత్తర్వులు జారీ చేసింది. కానీ ఈ నెల 16 వరకు సగం మంది వివరాలు కూడా నమోదు చేయలేదు. ఈ క్రమంలో వివరాలు ఇవ్వని వారి జీతాలు బిల్లులు నిలిపేసిందంటూ కూడా చూడొచ్చు. ఎవరైతే ప్రభుత్వ ఉద్యోగస్తులు అంటే ఏదైతే మరి పర్మనెంట్ ఎంప్లాయీస్ కావచ్చు, తాత్కాలిక ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళు ఎవరైతే వాళ్ళకి సంబంధించినటువంటి ఫోన్ నెంబర్ కావచ్చు, ఆధార్ కార్డు కావచ్చు, ఇతర వివరాలు ఏవైతే ఉంటాయో అవన్నీ ఇవ్వనటువంటి వారందరి జీతాలు కూడా నిలిపివేస్తున్నట్టు మరి ఏదైతే ఆర్థిక శాఖనైతే ఇప్పటికే మరి అవన్నీ వివరాలు ఇవ్వాలంటే చెప్పిందట. ఇప్పటి వరకు కూడా సగం మంది ఇవ్వకపోవడంపై మరియు జీవో కూడా జారీ చేసిరట. ఎవరైతే వివరాలు ఇవ్వనటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో, ఏదైతే మరి రెగ్యులర్ ఎంప్లాయీస్ కావచ్చు, అదేవిధంగా టెంపరరీ ఎంప్లాయీస్ కావచ్చు, వీళ్ళందరూ కూడా జీతాలు ఆపేస్తున్నట్టు కూడా జీవో ఇచ్చిందట. అంటే సుమారు ఎంత 10,14,000 మంది జీతాలు ఆగిపోయినట్టు చాలా స్పష్టంగా కనబడతా ఉంది. అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇప్పటి వరకు ఈ ఏదైతే మరి ఇది ఐఎఫ్ఎంఐఎస్లో నమోదు చేసుకోలేదు అంటే వీళ్ళంతా కూడా 10 లక్షల ఏదైతే 10,14,000 మంది వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు నమోదు చేయలేదని, తద్వారా మరి ఏదైతే ఆర్థిక శాఖ వీళ్ళందరి జీతాలు కూడా ఆపేసినట్టు మరి చెప్తా ఉంది. కానీ ఈ నెల 16 వరకు అంటే 16వ తారీఖు వరకు కూడా సగం మంది కూడా ఇవ్వలేదంట. కాస్త 25 తారీఖు వరకు వాళ్ళకి సంబంధించినటువంటి వివరాలు తీసుకోవడం ఆపేసిర్రు. ఇప్పుడు ప్రజెంట్ ఎవరైతే వివరాలు ఇవ్వలేదో వాళ్ళందరి జీతాలు కూడా ఆపేస్తున్నట్టు ఒక జీవోనైతే రిలీజ్ చేసిరంట. సో మరి ప్రభుత్వ ఉద్యోగాలు ఎందుకు వివరాలు ఇవ్వలేదు, ఏ కారణాలతోటి ఇవ్వలేదు, మరి వీళ్ళందరి ఎందుకు ఈ వివరాలు ఇవ్వలేదు, అదేవిధంగా.